నాపై వివక్ష జరిగింది కూడా కొన్ని తరాలకి పూర్వం. ఇంకా చెప్పాలంటే మా తాత ముత్తాతలు పొందిన వివక్షకి, అవమానానికి ప్రతిగా మాకు రిజర్వేషన్లు దక్కాయి. కొంతైనా నష్టపరిహారం పొందాం. కానీ మీ దేవుడు చేసిన హత్యలకి, దుర్మార్గాలకి ఇంతవరకు ఎవరు నష్టపరిహారమే చెల్లించలేదు.
దాని ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథలైపోయారు. నా బిడ్డ చచ్చిపోలేదు, చంపేశారయ్యా ఈ పాస్టర్లు. పాస్టర్లు చంపేశారయ్యా. దానియేలు గెలవాలా? దానేదిరా బతికుండేది, బతికుండేదిరా.
మతోన్మాద మూఢత్వం ఓడిపోయింది. అంబేద్కర్ ఆశయం గెలిచింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు జైభీమ్ అనే షార్ట్ ఫిలిం తీసి ఆ షార్ట్ ఫిలింలో పాస్టర్ల ద్వారా దళితులు వివక్షకు గురవుతున్నారు, పాస్టర్ల ద్వారా దళితులు నష్టపోతున్నారని వారు ఒక తప్పుడు ప్రచారాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అదే జై భీమ్ షార్ట్ ఫిలింలో శివశక్తి కరుణాకర్ సుగుణ గారు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రార్థనా మందిరాలను తీసివేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజ్ఞాన కేంద్రాలను స్థాపించాలి అన్నట్టుగా వారు చూపించడం జరిగింది. ఏమండి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, మీ యొక్క శివశక్తి సంస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజ్ఞాన కేంద్రాలను స్థాపించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రచనలో, వారి గ్రంథాలలో ఏ ఏ విషయాలు తెలియజేశారో ఆ విషయాలు మీరు చెప్పగలుగుతారా? చెబితే కదా ప్రజలకు సత్యం తెలిసేది. ఏ మతంలో ఉంటే దళితులకు నష్టం జరిగిందో, ఏ మతంలో ఉండటం ద్వారా దళితులు వివక్షకు, అంటరానితనానికి, అస్పృశ్యకు గురయ్యారనేది ప్రజలకు వాస్తవం తెలిసేది. స్క్రీన్ మీద పెడతాను చూడండి. ఆధునిక భారతంలో అంటరానితనం, రచన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పేజీ నెంబరు 29వ పేజీలో కొన్ని విషయాలు నేను చదువుతున్నాను. 1932 ఏప్రిల్ 3 ప్రతాప్ పత్రికలో నుంచి, 1932 ఏప్రిల్ 1 అహ్మదాబాద్. బరోడా ప్రాంతంలోని నవగాం గ్రామం నుంచి ఒక వార్త అందింది. హరిజనులకు ప్రత్యేక స్కూల్ నడపకుండా వాళ్ళను సాధారణ పాఠశాలలో చేర్చుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటి నుంచి గ్రామస్తులు హరిజనులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. హరిజన రైతుల పొలాల్లోని 1000 గడ్డివాములను తగలబెట్టారు. వాళ్ళ బావుల్లో కిరోసిన్ చల్లడము, గుడిసెలను దగ్ధం చేయటము లాంటి దుర్మార్గాలు సాగుతూ ఉన్నాయి. పాఠశాలకు వెళుతున్న ఒక హరిజన బాలుడిని తీవ్రంగా కొట్టారు. హరిజన కుటుంబాలన్నింటినీ గ్రామం నుండి వెలివేశారు. చూశారా ఎంత వివక్షో, చాలా దారుణం అండి. ప్రభుత్వం వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని హరిజనులకు చెందినటువంటి పిల్లలు, దళితులకు చెందినటువంటి పిల్లలు ప్రత్యేకమైన స్కూల్లో వారు చదువుకోవటం కాదు, కానీ వారు కూడా అందరి పిల్లలతోనే కలిసి చదువుకోవాలి. దళితులు కూడా అందరితో సమానమనే భావన ప్రజల్లో నెలకొల్పాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఒక నిర్ణయం తీసుకొని దళితుల్ని ఇక నుంచి వారికి ప్రత్యేకమైన స్కూళ్ళు కాదు, అందరూ చదువుకునే స్కూల్లోనే వారు కూడా చదువుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం చేసుకుందనమాట. నవగాం అనే గ్రామంలో దళితుల యొక్క పిల్లలు స్కూల్లోకి రావటం ప్రారంభించారో ఇక గ్రామస్తులందరూ కలిసి ఈ దళితుల్ని, ఈ హరిజనుల్ని ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. అంత మాత్రమే కాదు కానీ దళితుల యొక్క పొలాలలోని గడ్డి వాములు, 1000 గడ్డి వాములు కూడా తగలబెట్టారనమాట. ఎందుకంటే భయపెడుతున్నారు, మీ పిల్లల్ని స్కూల్కి వెళ్ళి చదివిస్తే మీకు ఇలాంటి పనిష్మెంట్ జరిగిద్ది, మీ పిల్లల్ని చదివించగాకండి అని ఇండైరెక్ట్గా భయపెడతా ఉన్నారన్నమాట. ఏది గడ్డి వాములు తగలబెట్టి. దళితుల యొక్క బావుల్లో దళితులు మంచినీళ్ళు తాగకుండా కిరోసిన్ చల్లడం అనేది ఎంత అమానుషీయమండి. విఘ్నులైనటువంటి వారు ఆలోచించండి. ఎందుకు దళితుల యొక్క బావుల్లో కిరోసిన్ చల్లారంటే, దళితులైనటువంటి మీరు కానీ మీ పిల్లలు కానీ చదువుకుంటే మేము ఊరుకోము, మీరు గనక చదువుకుంటే మీ పిల్లలను చదివిస్తే ఇదిగో ఇలాగా తాగటానికి మంచినీళ్ళు లేకుండా చేస్తాము అని భయపెడుతూ ఉన్నారన్నమాట హిందూ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది. ఇది కుల వివక్ష అంటే. హిందూ మతంలో ఉన్నటువంటి దళితులు ఎంత హీనంగా చూడబడ్డారనేది ఎప్పుడు కూడా జగమెరిగిన సత్యం. అది మానవత్వం కలిగి సృష్టికర్త అయిన దేవుడు అందరినీ సృష్టించాడనే మనస్తత్వం కలిగినటువంటి వారు మాత్రమే ప్రేమించగలుగుతారు. కానీ కుల వివక్షను, అంటరానితనాన్ని నరనరాల్లో జీర్ణించుకున్నటువంటి వారు మాత్రం ఎప్పుడు కూడా దళితుల్ని ప్రేమించడానికి ఇష్టపడరు. దళితులు వాళ్ళ పక్కన కూర్చుంటేనే కొన్ని రాజకీయ సంస్థల్లో కానీ కొన్ని ఆఫీసుల్లో కానీ వారవలేనటువంటి వాళ్ళు, ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉండటం మనం సమాజంలో కూడా చూస్తూ ఉన్నాం. ఒక హరిజనుడు బాలుడు స్కూల్కి వెళ్తూ ఉంటే ఆ బాలుని పట్టుకొని తీవ్రంగా కొట్టి గాయపరిచి ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గ్రామం నుంచి వెలివేశారంట. ఈ విషయాలు ఎవరు చెబుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెబుతున్నారు. ఏమండి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, ఈ విషయాలు కూడా మీ శివశక్తి సంస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజ్ఞాన కేంద్రాలను స్థాపించి ఒకప్పుడు మన ముత్తాతలైనటువంటి దళితులు హిందూ మతంలో ఎలాగుండేవాళ్ళో తెలుసా? దళితుల యొక్క పిల్లలు అగ్ర కులాలకు చెందినటువంటి వారి పిల్లలతో కలిసి చదువుకోవటానికి వీల్లేదు మనం హిందూ మతంలో. ఒకవేళ అలా చేస్తే మీ గడ్డివాములు తగలబెట్టేవారు మన హిందూ మతంలో. దళితులు మంచినీళ్ళు తాగే బావుల్లో మన హిందువులు కిరోసిన్ పోసి ఆ మంచినీళ్ళు తాకుండా చేసేవాళ్ళు. ఇది మన సనాతన ధర్మం అని చెబితే ప్రజలకు కూడా సత్యం తెలిసిద్ది. మీరేం చెబుతున్నారు? పాస్టర్లను నమ్ముకొని దళితులు మోసపోతున్నారు, పాస్టర్ల వల్ల దళితులు వివక్షకు గురయ్యారని తప్పుడు ప్రచారం ఇంకా ఎంతకాలం చేయాలని చూస్తారు? కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గ్రంథాలను తెచ్చుకొని మీరు కూడా చదవండి.
వారు ఏం తెలియజేశారో వారి గ్రంథాల్లో వాస్తవం తెలిసింది. ఇంకా ఎన్నో విషయాలు వారు తెలియజేశారు. సనాతన ఆర్యుల మతంలో పచ్చి బూతులు ఉండేవి, వావి వరసలు లేనటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నవని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి రచనలో తెలియజేశారు. అవి కూడా ఒక్కొక్క వీడియోలో నాకున్నటువంటి సమయంలో తప్పకుండా ఒక్కొక్క విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఈ విషయాలు ఎక్కడ బయటపడతాయని ముందుగానే వారు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద, పాస్టర్ల మీద, దేవుని సేవకుల మీద ఒక తప్పుడు ప్రచారం చేయడం ప్రారంభించారు. ప్రతి ఒక్కరు కూడా, మరి ముఖ్యంగా దళిత సహోదరి సహోదరులు ఇలాంటి వారి మాయ మాటలు నమ్మి అసత్యంలో జీవించకుండా సత్యమేదో అసత్యమేదో గ్రహించి సత్యమార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.